విజయవాడలో గవర్నర్ కలిసిన ఎన్డీఏ కూటమి నేతలు ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలని కోరారు. ఏ కన్వెన్షన్ సెంటర్లో సమావేశమైన కూటమి ఎమ్మెల్యేలు ఎన్డీఏ పక్ష నేతగా చంద్రబాబుని ఎన్నుకున్నారు. దీనికి సంబంధించిన లేఖను గవర్నర్కి అందజేశారు. ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలని అచ్చెన్నాయుడు, పురంధేశ్వరి, నాదెండ్ల మనోహర్ అబ్దుల్ నజీర్ని కోరారు.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మూడు పార్టీలు శాసనసభ్యులు ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. ఏదైతే ఏకగ్రీవంగా శాసనసభ పక్ష నాయకుడిగా ఎంపిక చేసినటువంటి తీర్మానాన్ని ఇప్పుడే గవర్నర్ గారికి అందజేసి, మీరు వెంటనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కొరకు చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించమని చెప్పి మూడు పార్టీల నాయకులు వెళ్ళి కలిసాం. ఆయన తొందరగానే ప్రభుత్వ ఏర్పాటుకి ఆహ్వానిస్తామని చెప్పి మా ముగ్గురితో కూడా చెప్పిన విషయం మీ అందరికీ తెలియచేస్తున్నాను.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
This morning at around eleven o'clock, the three parties, Bharatiya Janata Party, Telugu Desam and Janasena, had actually called for a meeting. And we had an N D A meeting this morning at eleven, uh, wherein Shri Chandrababu Naidu ji was elected as the N D A uh, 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 assembly uh, leader. And uh, we have just come to the uh, governor and submitted a, a request letter to him that he should invite Shri Chandrababu Naidu ji to form the government immediately, for which the governor has responded, and he said that following the due procedures, we will immediately call Shri Chandrababu Naidu ji to form the government. Thus may, that may be any time today when he will invite, and tomorrow, as we all know, the swearing-in ceremony will happen in the morning at around eleven thirty.
ఈరోజు ఉదయం ఎన్డీఏ శాసనసభ పక్ష కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులందరూ కూడా కలిసి మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఎన్డీఏ కూటమికి ముఖ్యమంత్రిగా ఆయన ప్రతిపాదించినప్పుడు శాసనసభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా దాన్ని ఆమోదించారు. భారతీయ జనతా పార్టీ నుంచి పురంధేశ్వరి గారు దాన్ని బలపరిచారు ఆ తీర్మానాన్ని. ఆ తీర్మానాన్ని అదేవిధంగా ఆ రెజల్యూషన్ మొత్తం కాపీ తీసుకొచ్చి ఈరోజు ముగ్గురం కూడా గవర్నర్ గారికి అందించడం జరిగింది. గవర్నర్ గారు ఈరోజు సాయంత్రం లోపు కొత్త ప్రభుత్వం ఏర్పాటు కోసం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానిస్తామని మాకు చెప్పడం జరిగింది. సో ఈ ఈ రాజ్యాంగంలో జరిగే ఈ ప్రక్రియలో భాగంగా Janasena party, Bharatiya Janata party, Telugu Desam party ముగ్గురం కూడా ఒకే ఆలోచనతోటి రాష్ట్ర ప్రజలకి మేలు జరగాలి, చక్కటి ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, ఎంతో బాధ్యతగా వ్యవహరించాలి అనే భావనతోటి గవర్నర్ గారు కూడా అదే మాట చెప్పడం జరిగింది.